నెల్లూరు జిల్లా జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎంపీ vemireddy prabhakar reddy, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ పాలక మండలి ఆలయ అభివృద్ధితో పాటు అమ్మవారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలని సూచించారు.
కామాక్షితాయ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
తెలియజేసుకుంటున్నాం.
మంగళేర్యం వధూరిమాగం సమేత పశ్య.
అన్న కమలాకర్ అన్న కమలా
గజమాలతోటే ఎంపీ గారిని లలిత దత్తపీఠాధిపతి శ్రీ రామాయణం మహేష్ స్వామి గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
శ్రీ చిలుమూరు అశోక్ రెడ్డి సన్న బాలకృష్ణాయుడు నన్ను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి తాయి స్వామి దేవస్థానమును ధర్మకర్తగా నియమించిన కారణముగా నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై మల్లికార్జున స్వామి శ్రీ కామాక్షి అమ్మవారి పాదసేవ చేసుకునే అవకాశం కల్పించిన గౌరవనీయులైన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మరియు నెల్లూరు పార్లమెంట్ సభ్యులైన శ్రీ vemireddy prabhakar reddy గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జగన్మాత శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానం చైర్మన్ పదవి దక్కడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు గౌరవ ఎమ్మెల్యే శ్రీ vemireddy ప్రశాంతి రెడ్డి గారు, శ్రీ vemireddy prabhakar reddy గారి సహకారంతో ఆలయ అభివృద్ధి కోసం నిస్వార్థంగా పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. వేద పండితులు, అర్చకులు అర్చకుల సూచనలతో ఆలయ పవిత్రతను కాపాడుతానని మనవి చేసుకుంటున్నాను. అలాగే అధికారులు, నా సహచర కమిటీ సభ్యుల సహాయ సహాయ సహకారాలతో అమ్మవారి సన్నిధికి వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అభిమానులకి, నా శ్రేయోభిలాషులకి, ఐదు మండలాల ముఖ్యమైన నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులు మరియు భక్తులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా పాత్రికేయ సోదరులు కూడా ఈ రెండు సంవత్సరాలు మమ్మల్ని గమనించి మేమేమైనా తప్పులు చేస్తే మాకు తెలియజేసి సరిదిద్దవలసిందిగా సెలవు తీసుకుంటున్నాం.
వేదిక మీదున్న బీజేపీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే ఎంతో మంది కామాక్షమ్మ భక్తులు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు. అలాగే ఇందాకే అశోకన్న చెప్పినట్టు పత్రికా విలేకరులు ముఖ్యంగా ఈ జొన్నవాడ కామాక్షమ్మ చుట్టూ భక్తుల కన్నా ఎక్కువ ప్రదక్షిణ చేస్తుంటారు. కాబట్టి ఎక్కడ ఏ తప్పు జరిగినా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా అందరూ చెప్పినట్టు ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాల్ని. పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ అంటే ఇక్కడ ఈ టెంపుల్స్లో మూడు ఉంటాయి. ఒకటి పూజారులు చెప్పే ఆచారాలు, ఇంకొకటి ఆఫీసర్స్ చెప్పే క్లాసులు, అలాగే మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు. వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకొని అడ్మినిస్ట్రేషన్లో బోర్డు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ పనిని వాళ్ళకు వదిలేయాలి. పూజారుల ఆచారాలలో ఆచారాలలో వాళ్ళ పనిని వాళ్ళకు వదిలే.
నమస్కారం.
అనివార్య కార్యక్రమాలు వల్ల ముఖ్యమంత్రి మూడున్నరకి మాకు మీటింగ్ ఉన్నారు. రాత్రే మెసేజ్ వచ్చింది, అందుకని మిగతా కార్యక్రమానికి లేకపోతున్నాను. అయినా చైర్మన్ చూడగలిగాను. ఈరోజు మన కామాక్షమ్మ గుడికి చైర్మన్గా అశోక్ అన్న నిర్మించడం, అట్లే సభ్యులు కూడా అందరినీ ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నిర్మించబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, మీరు కామాక్షమ్మని అన్ని విధాల గుడిని కాపాడాలా, ఇక్కడ సౌకర్యాలు కూడా ఏ బిల్డింగ్ కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరిది మీరందరూ కూడా బాధ్యతలు తీసుకున్నారు, బాధ్యతలు ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని చెప్పేది, మన ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు తీసుకురండి. ఎటువంటి అనవసరమైన ఇబ్బందులు పెట్టకుండా గుడిలో మనం నిత్యంగా మనం ధర్మంగా అన్ని విధాలా ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది, చైర్మన్ కానీ కాబోయే సభ్యులు కానీ అందరికీ కూడా సర్వీస్ చేయండి. సర్వీస్ మోటివ్తో ఈ కామాక్షమ్మని మీరందరూ రాష్ట్రంలోనే ఒక మంచి గుడి, ఇది పెద్ద గుడిగా మీరందరూ సహకరించి చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.
క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి
వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా
కామాక్షితాయి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వక విచక్షణ జ్ఞానంతో
నిర్భయుడినై వాత్సల్యమును పాటింపగా దురుద్దేశ రహితుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థ విధులను అనుసరించి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సర
వాత్సల్యం పాటించక దురుద్దేశరహితుడనై దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థ విధులను అనుసరించి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చట్ట ప్రకారం దానికి సంబంధ నియమాల కారణంగా ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా.
చట్ట ప్రకారం దానికి సంబంధించిన ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా చేస్తున్నాను.
ముందుగా ఈ జొన్నవాడ కామాక్షమ్మ మల్లికార్జున సమేత దేవస్థానానికి ప్రమాణం స్వీకారం చేసిన చైర్మన్ అశోక్ అన్నకి, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో రాజకీయాలకు రాకముందే వెంకటేశ్వర స్వామి వైభవోత్సవాలు నెల్లూరు జిల్లా ప్రజలకి ఒకసారి కాదు రెండు సార్లుగా ఏసీ స్టేడియంలో వారం రోజులు జరిగే సేవల్ని అందరూ చూసే విధంగా చేసినటువంటి దంపతులు వాళ్ళు. అదేవిధంగా శ్రీశైలంలో మల్లికార్జున స్వామికి పదకొండు కోట్లతో రథాన్ని, బంగారు రథాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత వాళ్ళది. అంతేకాకుండా సాయిబాబా పాదుకల్ని విపిఆర్ కళ్యాణ మండపానికి తీసుకొచ్చి జిల్లా ప్రజలందరికీ చూసే మహత్భాగ్యాన్ని కలిగించారు. మన జిల్లాలో కూడా రాజరాజేశ్వరమ్మ గుడిలో కుంభాభిషేకం చేయించారు.